Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు అష్టమి పన్నెండవ తేదీ, మనకు ఆగస్టు పన్నెండు అష్టమి తిథి. అష్టమి అలాగే పంచమి ఇలాంటివన్నీ కూడా మనం వారాహ్యమ్మకి చక్కగా చేసుకుంటూ ఉంటాం. వారాహ్యమ్మ అనుగ్రహం పొందాలి అనుకున్న వాళ్ళు ఎక్కువగా ఈ అష్టమి, పంచమి ఇలాంటి తిథుల్లో, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో మనం పూజ చేసిన, అమ్మని పిలిచిన తప్పకుండా మనం ఏ యొక్క పూజ మంత్రం జపించినా కూడా వాటికి తగ్గ ఫలితాలు అనేవి అమ్మవారు మనకు అద్భుతంగా కలగజేస్తారండి. అదేవిధంగా ఈరోజు అష్టమి కాబట్టి అష్టమి రోజు ముఖ్యంగా ఈరోజు చేయవలసిన కొన్ని పనులు అనేవి మీతో షేర్ చేయబోతున్నాను. వీటిలో ఏదైతే మీకు తేలిగ్గా ఉంటుందో అది చేసుకోవచ్చు అన్నమాట. ఇక మనకు అష్టమి అనగానే వారాహ్యమ్మే కాదండి, భైరవర్ భైరవుడు భైరవ కాలభైరవ కూడా ఎక్కువగా ఒక ముఖ్యంగా పూజించుకునే ఒక రోజు అని చెప్పచ్చు. కాలభైరవ అంటే మనకు శివుడి అవతారం అనే చెప్పుకోవచ్చు అనమాట. శివుడి అనుగ్రహం మనకు దొరకాలి అంటే కాలభైరవుడిని మనం వేడుకున్నా కానీ శని దోషాలు ఏ ఉన్నా కూడా దూరం అయిపోతాయి. మనకు సోమవారం కలిసి వచ్చింది కాబట్టి కాలభైరవుడిని పూజించటం, ప్రార్థించటం, ఆయనకి ఏ పరిహారాలు చేసినా, ఏ మంత్రాలు చేసినా, ఏ దీపం పెట్టినా కూడా అంత విశేషమైన ఫలితం ఉంటుందండి. దీనికి సంబంధించి ఇప్పుడు చెప్పబోయే ఈ దీపం అనేది మీరు టెంపుల్లోనే పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఇంట్లో పెట్టకూడదండి. కాలభ ఏదైనా శివాలయంలో కాలభైరవ కాలభైరవ విగ్రహం అనేది ఉంటుంది. అక్కడ ఈ దీపం అనేది పెడితే చాలా మంచిదండి. మనం వారాహ్యమ్మకి పెడతాం కదా బూడిద గుమ్మడికాయతో దీపం, అదేవిధంగా మనం బూడిద గుమ్మడికాయ ఒక చిన్న గుమ్మడికాయ దొరికినా కూడా ఒక అరిటాకు పరిచి లేదా ఒక అరిటాకు ప్లేట్ అయినా సరే తీసుకుని దాంట్లో కొంచెం బియ్యం అనేది పరిచి బూడిద గుమ్మడికాయని రెండుగా చేసి దానికి పసుపు కుంకుమ అనేది అర్చించి నూ నూనె కానీ నెయ్యి కానీ దేంతో అయినా సరే, మనం నువ్వుల నూనెతో అయినా సరే నెయ్యితో అయినా సరే ఎర్ర ఒత్తులు వేసి దీపం అనేది పెట్టి ఆ కాలభైరవుని ఆరాధించినప్పుడు తప్పకుండా మనకున్న శని దోషాలన్నీ కూడా పోరు పారిపోతాయన్నమాట. మనకు ఎక్కువగా అప్పుల బాధతో బాధపడే వాళ్ళు తప్పకుండా ఈ విధంగా చేయండి. తప్పకుండా ఇది గుడిలోనే మనం చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా గుడికి వెళ్ళేటప్పుడు సాయంత్రం సమయంలో మీరు విభూది ప్యాకెట్ ఒక రెండు మూడు విభూది ప్యాకెట్లు తీసుకెళ్ళి అభిషేకానికి ఇచ్చినా కానీ చాలా మంచిదండి. మనకు శివుడు శివుడు అభిషేక ప్రియుడు అంటారు కదా, అదేవిధంగా కాలభైరవుడు కూడా అభిషేక ప్రియుడి అన్నమాట. అంటే ఆయన శివ అవతారమే కాబట్టి విభూది అభిషేకం అనేది చాలా విశేషం ఆయనకి. కాబట్టి విభూది కొనిచ్చి గుడిలో అభిషేకాన్ని కొనిచ్చిన మీకున్న ఏదైనా దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయన్నమాట. ఇక ముఖ్యంగా మీరు ఇంట్లో చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది కూడా చెప్పబోతున్నానండి. ఈ పరిహారం చేసినప్పుడు మనకు డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్పులు త్వరగా తీరిపోయేదానికి ఎక్కువగా మనకు అవకాశం అనేది ఉంటుందంటే ఏం చేయాలి అంటే ఒక మూడు మూడు కొమ్ములు అనేవి వస కొమ్ములు తీసుకోవాలండి. ఈ పరిహారం ఆరు గంటల నుంచి మనం పన్నెండు గంటల లోపల కూడా చేసుకోవచ్చు. పన్నెండవ తేదీ అంటే రాత్రి సమయంలో కూడా చేసుకోవచ్చు అన్నమాట. కానీ ఆరు గంటల పైన వస అనేది కొనకూడదు అంటారు. కాబట్టి ఈ వస అనేది ఆరు గంటల ముందే అనేది కొని పెట్టుకోండి అనమాట. వస కొమ్ము వస కొమ్ము ఒక మూ రెండించులు కొమ్ము అనుకోండి, మనకు ఒక వేలంత పొడవు ఉంటే సరిపోతుంది. అలాంటివి మూడు కొమ్ములు తీసుకోండి. వస కొమ్ములు మూడు తీసుకొని దీంతో పాటుగా ఎనిమిది మిరియాలు మిరియాలు ఎనిమిది లెక్కబెట్టి తీసుకోండి. దీంతో పాటుగా మెంతులు ఒక స్పూన్ మెంతులు మెంతులు కూడా మనకున్న అప్పుల బాధను తొలగించేందుకు, మనకి ఏదైతే బ్యాడ్ ఉందో అదంతా కూడా తొలగించేదానికి ఎక్కువగా మనకు లభిస్తుంది. అదేవిధంగా వస అనేది మనకు జనవశాన్ని కానీ ధనవశాన్ని కానీ చేసేందుకు ఎక్కువ ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి వస కొమ్ములు మూడు, అలాగే ఎనిమిది మిరియాలు, ఒక స్పూన్ మెంతులు, వీటన్నిటిని ఒక ఎల్లో క్లాత్లో మూట కట్టేయండి. ఎల్లో క్లాత్ అయినా రెడ్ కలర్ క్లాత్ అయినా పర్వాలేదు, మీ దగ్గర ఏది ఉంటే అవైలబుల్గా దాంట్లో మూట అనేది కట్టేయండి. ఆ వస్తువులు ఏది కూడా బయటకు రాకుండా. తర్వాత దీన్ని నేరుగా మీ వాకిట్లో మీ గడప ఉంటుంది కదా, ఆ గడప పైన ఒక సీల్ అనేది తప్పకుండా కొట్టు పెట్టుకో ఉంటారు. కొట్టు పెట్టుకోకపోతే మీరు ఒక సీల్ అయినా సరే నేరుగా కొట్టి దానికి తగిలించండి. ఇలా మనం పదే పదే ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటాం కదా, ఈ ఈ ఒక్క మనకు ధన వశం చేసేందుకు ఈ వస ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇది ఎప్పుడెప్పుడు మార్చాలి, అప్పుడప్పుడు నెలకు ఒకసారి మార్చాలి, అదేం లేదండి. ఆరు నెలల వరకు కూడా మనకు గడపట్లో అట్లాగే కూడా వేలాడుతూ ఉండొచ్చు అనమాట. తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళీ ఏదో ఒక అష్టమి రోజు ఇదే విధంగా చేసి పాతదాన్ని ఆ మూట విప్పకుండా అలాగే ఎవరి తొక్కని ప్లేస్లోనో లేకపోతే పారే నీళ్ళలోనో కలిపేసేయచ్చు. చాలా సులభంగా ఈ విధంగా చేసుకున్న పక్షంలో మీకు ఈ అష్టమి రోజును అప్పుల బాధ తీరేందుకు ఒక మంచి ఉపాయం అని చెప్పి చెప్పుకోవచ్చండి. కాలభైరవుణ్ణి ప్రార్థించినప్పుడు మనకు శని దోషాలు పోవటమే కాకుండా శివానుగ్రహం కూడా పరిపూర్ణంగా దొరుకుతుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. చాలా సులభమైన ఒక పద్ధతే. అలాగే మనకు వస అనేది మాత్రమే కొనుక్కోవాల్సి ఉంటుంది. కొరవన్నీ కూడా మన ఇంట్లోనే ఉండే వస్తువులే. అంతేకాకుండా వస అనేది కూడా పెద్ద రేట్ ఏం కాదండి. కాబట్టి ఆ వసకొమ్మ అనేది మూడు కొమ్ములు తీసి కొనుక్కొని మీరు తెచ్చిపెట్టుకోండి. ఒకవేళ మీకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయంటే అవే కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా సులభంగా ఈ చిన్న పరిహారం చేసుకొని మీకు డబ్బు పరంగా మీరు బాగా ఆర్థికంగా మెరుగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవన్నీ పెట్టేటప్పుడు మన వస్తువులు క్లాత్లో పెట్టేటప్పుడు కానీ ఓం భైరవాయ నమః అనే ఒక మంత్రాన్ని భైరవుణ్ణి ఉద్దేశించి మీరు ఒక ఎనిమిది సార్లు మంత్రాన్ని పఠించండి. తర్వాత తగిలించిన తర్వాత కూడా మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఓం భైరవాయ నమః అనే మంత్రాన్ని ఒక ఎనిమిది సార్లు పఠించి దండం పెట్టుకోండి. ప్రతిరోజు కూడా మీరు దీపం పెట్టి పూజ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు కడ్డీలు ఆ కర్పూరం కూడా మీరు ఆ మూటకు అనేది చూపిస్తూ ఉండండి. దానికి ఎక్కువ శక్తిని అనేది మనం ఇస్తూ ఉంటాం. ఎక్కువ శక్తివంతంగా మారి మనకు మంచి ప్రయోజనం అనేది మన ఇంటికి తీసుకొస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చాలా సులభంగా చేసుకొని ఈ పరిహారం చేసుకొని మంచి అభివృద్ధి పొందాలి, ఆ కాలభైరవుని అనుగ్రహంతో పాటు శివానుగ్రహం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.